బిజెపి నాయకులు పోతిన బేసు కంటేశ్వరుడు పుట్టినరోజు వేడుకలు ఆంజనేయ వాగులో 51వ డివిజన్ బిజెపి నాయకులు బైపిల్ల చందు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బిజెపి అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ హాజరై కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేసు కంటేశ్వరుడు పుట్టినరోజు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించడం ఆశించదగ్గ విషయమని తెలిపారు. మొదటి నుండి బేసు ఫ్యామిలీ రాజకీయంగా ఉన్నటువంటి వారిని తన తండ్రి పోతిన వెంకన్న ప్రజలకు ఎన్నో సేవలు చేశారని అన్నారు. తండ్రి బాటలోనే కొడుకు కూడా పయనిస్తూ అందరి మన్ననలు పొందుతున్న వ్యక్తి అని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. బేసుకంఠేశ్వరుడు రెండుసార్లు శ్రీ నగరాల సీతారామస్వామి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానానికి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారని అన్నారు. సీనియర్ బీజేపీ నాయకులుగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ మరుపిళ్ళ రాజేష్, బీజేపీ నాయకులు భోగవల్లి శ్రీధర్, అవ్వారు బుల్లబ్బాయి, దుర్బేసుల హుసేన్, దేవిన హరిప్రసాద్, దుబాయ్ సీను, బైపిళ్ళ సీను, రమణ, ధనరాజు, హేమంత్, బెవరమంగ, ఇలిపిల్లి నరసింహరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అనేక దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉండి తన ఉనికిని చాటుకోవడమే కాకుండా ప్రజా సమస్యలపై అనేక పోరాటాలు చేసి అనేక సమస్యలను పరిష్కారం చేసేందుకు కృషి చేసినటువంటి సీనియర్ నాయకులు పోతిన బేసు కంటేశ్వర్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు వాగు సెంటర్లోని చిట్టినగర మండల ఆధ్వర్యంలోని చందు కావచ్చు, హరిప్రసాద్ కావచ్చు, వీళ్ళందరి ఆధ్వర్యంలోని ఇక్కడ ఘనంగా ఆయన జన్మదిన వేడుకలు నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఆ కార్యక్రమంలో భాగంగా కేక్ కట్ చేసి అనేక మంది విద్యార్థిని విద్యార్థి పిల్లలకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పోతిన బేసు కంటేశ్వరుడు గురించి చెప్పాలంటే అనేక దశాబ్దాల రాజకీయ చరిత్ర కలిగి తన తండ్రి స్వాతంత్ర సమరయోధుడిగా, అదేవిధంగా రాజకీయంగా కూడా అనేక సంవత్సరాలుగా ఆయన ప్రజలకి అందుబాటులో ఉంటూ ఉన్నటువంటి రాజకీయవేత్త. 2 సార్లు నగరాల సీతారామస్వామి దేవాలయ చైర్మన్గా దేవాలయ అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సామాన్య తక్కువ ధరకు కళ్యాణ మండపాలు అందించాలనేటువంటి ఒక గొప్ప లక్ష్యం కావచ్చు. తక్కువ ధరకు ఆ యొక్క కళ్యాణ మండపంలోని తక్కువ ధరతోనే పెళ్లి చేసుకొని బయటకు వచ్చే విధానాన్ని ప్రవేశపెట్టి ప్రజల్లోని మంచి పేరు సంపాదించినటువంటి పోతిన బేసు కంటేశ్వర్ గారి జన్మదిన వేడుకల్లోని మేము కూడా పాల్గొన్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. కాబట్టి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆయన ఎన్నో జరుపుకోవాలి. రానున్న రోజుల్లోని మరింత ప్రజాసేవలు అందించి రాజకీయంగా మరింత ఉన్నత స్థితికి ఎదగాలని, భారతీయ జనతా పార్టీలో వారు కూడా ఉన్నత స్థితికి వెళ్ళాలని ఆ భగవంతుడిని బెజవాడ కనకదుర్గమ్మని కాంక్షిస్తూ ఈరోజు 2025 కొత్త సంవత్సరం ప్రారంభం, ఆంగ్ల సంవత్సర నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంతో ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలి. ఈ ప్రాంతం అంతా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కూడా విజ్ఞత కలిగినటువంటి ప్రజలు కూడా ఈ మధ్యన జరిగినటువంటి ఎన్నికల్లో సుజనా చౌదరి గారిని ఎన్నుకోవడం జరిగింది. తప్పకుండా ఈ 5 సంవత్సరాల కాలంలోని సుజనా చౌదరి గారి మార్కు చూపించి అభివృద్ధి దిశగా పశ్చిమ నియోజకవర్గం వెళ్ళాలని ఆ భగవంతుడిని కోరుకుందాం. అదేవిధంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు అభివృద్ధి సుపరిపాలన దిశగా నడిపిస్తూ భారతదేశాన్ని ప్రపంచానికి దీటుగా తయారు చేస్తున్న నేపథ్యంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు, సుజనా చౌదరి గారి నాయకత్వంలోని రాష్ట్రం మరింత వేగవంతంగా అభివృద్ధి చెందాలి, అనేక ఇండస్ట్రీస్ రాష్ట్రానికి రావాలి, అనేక మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని కాంక్షిద్దాం ఈ కొత్త సంవత్సరం అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
స్పీడ్ న్యూస్ వీక్షకులకు అలాగే విజయవాడ నగర ప్రజలకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మాకు మరొక ముఖ్యమైన వ్యక్తి, మా అందరికీ బేసు కంటేశ్వరుడు పేరైన బేసు మాయగా చిరపరిచితుడై సుదీర్ఘ రాజకీయ నేపథ్యం కలిగిన మా బేసు కంటేశ్వరుడు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కొత్తపేట మండలం ఆధ్వర్యంలో ఈ ఒక వాగు ఆంజనేయ వాగులో బైపిల్ల చందు గారి ఆధ్వర్యంలో వారి జన్మదినం వేడుకల సందర్భంగా కేక్ కటింగ్ అలాగే పిల్లలకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వారితో మాకున్న చిన్నప్పటి నుండి వారితో మాకున్న అనుబంధం పురస్కరించుకొని ఈరోజు వారి జన్మదిన వేడుకల్లో మేము మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన చందు గారికి, అలాగే మీ అందరి స్పీడ్ న్యూస్ తరపున మా పోతిన బేస్ కంటేశ్వరుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
కొత్త సంవత్సరం అలాగే మన పేద బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఆనాడు స్వాతంత్ర సమరయోధులైనటువంటి పోతిన వెంకన్న గారు కుమారులైనటువంటి బేసు గారి పుట్టినరోజు ఈ యొక్క 48వ డివిజన్లో జరుపుకోవటం ఇక్కడ మా అందరికి కూడా ఆనందంగా తెలియపరుస్తున్నాం. అలాగే అనేక కార్యక్రమాల్లో బేసుకంఠేశ్వరరావు గారు పాల్గొని మరి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఏదో కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భాల్లో ఇవాళ ఆయన పుట్టినరోజు సందర్భంగా చిన్నారులకి పుస్తకాలు అలాగే కేకులు పంచడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా బీసీ అధ్యక్షులైనటువంటి అడ్డూరు శ్రీరామ్ గారు హాజరవటం, అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు భోగవల్లి శ్రీధర్ గారు, అలాగే ఇక్కడ చేసినటువంటి బైపిల్ల చందు గారి ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమం నిర్వహించడం, మరి మా అందరిని కూడా ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం ఉన్నందుకు ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమం అందరి సమక్షంలో జరుపుకోవటం, మరి ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి బేసికంఠేశ్వరరావు గారికి తెలియజేస్తూ మరి మా తరఫున అభినందనలు, ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
Like, subscribe and press the bell icon for new updates.